కామం కళ్ళ నిండిపోయి, కళ్ళ నిండా కామం ఎక్కువైపోయి దేవుని మందిరంలో ఉన్నానా, దేవుని సన్నిధిలో ఉన్నానా అని కూడా లేకుండా మందిరంలో కూర్చొని చాటింగ్ చేసే సైతాన్లో నేను చూశాను. ఎక్కడుండి చేస్తావు నువ్వు చాటింగ్ సైతాన్? నీకు దగ్గర దరిద్రపు స్థలాలు ఏయో శాపగ్రస్తమైనవి ఉంటాయి, పో నీలాంటి శాపగ్రస్తుల కోసం. దేవుని సన్నిధి అన్న భయం లేదా లూసిఫర్? బజారులో నిలబడి బజార్లో తిరుగుతా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళే ఓస్తారు, అన్యజనులు ఓస్తారు. ఇదిరా క్రైస్తవ్యం అంటే, యేసు ప్రభు అంటే. దేవుణ్ణి అడ్డం పెట్టడం, ఇట్లాంటి దిక్కుమాలిన పనులు చేయటం, ఇదిరా వీళ్ళ సంబడం అని వాళ్ళు నాశనం అవుతారు. ఇక వాళ్ళు దేవుని దగ్గరకు రాలేరు కదా ఇట్లాంటి దరిద్రులను చూసి. ఇక ఆ దరిద్రులు ఎప్పటికీ దేవుని దగ్గర రాకుండా ఇట్లాంటి దరిద్రులు కనపడుతుంటారు వాళ్ళ కళ్ళకి. వాళ్ళ కళ్ళు కూడా మంచివాళ్ళు కనపడరు. పద్ధతిగా మారు మనసు పొంది ఆ పాపాన్ని వదిలిపెట్టి, ఆ వ్యభిచారం వదిలిపెట్టి, ఆ తాగుడు వదిలిపెట్టి, ఆ పద్ధతులన్నీ, ఆ దరిద్రపు అలవాట్లన్నీ మార్చుకొని మంచిగా బతికే పరిశుద్ధులు కనపడరు ఆ దరిద్రులకి. ఆ దరిద్రులకి రాత్రులు చీకట్లో మాట్లాడుతుంటారే, చీకట్లో చిందులేస్తారు, వీళ్ళు కనపడతారు వాళ్ళకి. వాళ్ళు ఇంకా నాశనం అయిపోవటానికి.